పెద్దపల్లి జిల్లా పచ్చదనం కార్యక్రమాన్ని ప్రారంభించిన పెద్దపల్లి జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష. పెద్దపల్లిలోని ప్రభుత్వ జూనియర్ కళాశాల మైదానం నుంచి అమర్నగర్ చౌరస్తా, మసీద్ జెండా, సివిల్ ఆసుపత్రి మీదుగా ప్రభుత్వ జూనియర్ కళాశాల వరకు అవగాహన ర్యాలీలో స్థానిక సంస్థల అదనపు కలెక్టర్ జె అరుణశ్రీతో కలిసి పాల్గొన్నారు. అనంతరం మాట్లాడుతూ పారిశుద్ధ్య నిర్వహణ, గ్రీనరీ పెంపు లక్ష్యాలతో ప్రభుత్వం ఆగస్టు 5 నుంచి 9 వరకు స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమాన్ని అమలు చేస్తోందన్నారు. ఈ కార్యక్రమంలో ప్రజల్ని పెద్ద ఎత్తున భాగస్వామ్యం చేయాలనే లక్ష్యంతో ముందస్తుగా చర్యలు చేపట్టామని తెలిపారు. స్వచ్ఛదనం పచ్చదనం ర్యాలీలో వివిధ పాఠశాలల విద్యార్థులు, కళాకారులు, మెప్మా మహిళా సంఘాల పెద్ద ఎత్తున పాల్గొన్నాయని, వీరు ఇంటికి వెళ్లిన తర్వాత ఆ పరిసరాల్ని పరిశుభ్రంగా ఉంచుకోవాలని, నీరు నిల్వ ఉంచకుండా చూడాలని, గ్రీనరీ పెంచే దిశగా మొక్కలు నాటి వాటిని పూర్తి స్థాయిలో సంరక్షించాలన్నారు.
సో మీ అందరికీ తెలుసు, ఈ రోజు తెలంగాణ గవర్నమెంట్ ఈరోజు నుంచి నెక్స్ట్ 5 డేస్ స్వచ్ఛదనం పచ్చదనం అని క్యాంపెయిన్ మనం తీసుకుంటున్నాం. సో ఇది అనేక మిగతా క్యాంపెయిన్స్ కాకుండా ఇందులో మా మున్సిపల్ సిబ్బంది కానీ కాకుండా ఎంప్లాయీస్ కాకుండా పబ్లిక్ అందరినీ ఇన్వాల్వ్ చేయాలి. ఆ సెన్స్ ఆఫ్ శానిటైజేషన్ కానీ, ఈ ప్లాంటేషన్ గురించి కానీ పబ్లిక్ అందరినీ పార్టిసిపేట్ చేయాలి అనే ఉద్దేశంతో గవర్నమెంట్ ప్రోగ్రామ్ స్టార్ట్ చేసింది. అందుకనే ఈ మెసేజ్ అనేది పబ్లిక్ అందరికీ తీసుకునేదానికి మనం ఈ ర్యాలీతో స్టార్ట్ చేస్తాము. ఈ ర్యాలీలో కానీ మెప్మా సిబ్బంది కానీ, స్టూడెంట్స్ కానీ, డిఫరెంట్ స్కూల్స్ నుంచి వచ్చిన స్టూడెంట్స్ కానీ, పిల్లలందరి ద్వారా మనం ఈ ర్యాలీ చేసి ఒక మెసేజ్ అనేది పబ్లిక్ లో తీసుకుని వెళ్తాం. అండ్ ఇక్కడతో కాకుండా మీరు మీ ఇంటికి వెళ్ళినప్పుడు మీ ఇంటి దగ్గర ఉన్న ఇంట్లో ఉన్న శానిటేషన్ సంబంధించి స్టోర్ అయిన వాటర్ కానీ లేకపోతే మురికి నీళ్ళు కానీ వీటన్నిటిని నీట్గా పెట్టుకుంటారని ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. అండ్ మీరు మీ మీ వార్డ్స్లో ఏమైనా సమస్యలు ఉన్నా కానీ మా మున్సిపల్ సిబ్బంది ముందుకు వచ్చి వాళ్ళకి చెప్తే వాళ్ళు కూడా చేస్తారు. వాళ్ళకి మీ అందరూ కోఆపరేట్ చేస్తే ఇంకా భద్రపల్లి పట్టణం ఇంకా శానిటేషన్ కానీ క్లీన్లెస్ కానీ ఇంకా బాగుంటుందని ఎక్స్పెక్ట్ చేస్తాం. మీ అందరినీ ఇదే కాదు, ఇంకా నెక్స్ట్ 5 డేస్ అండ్ ఫర్దర్ కూడా ఇంకా పార్టిసిపేట్ చేయాలని ఎక్స్పెక్ట్ చేస్తూ thank you very much అండి.